హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. మరి అందరికీ అయితే నేనైతే నిన్నైతే వీడియో సెలవుకైతే వెళ్ళానండి. కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నాను, మరి అయితే చూపెడతాను, చూసేయండి. అలాగనే నేనైతే ఒక విషయం అయితే చెప్తున్నాను. నిన్నైతే మలయాళ అయితే ఒక అన్నకైతే పోలీసు వాళ్ళు అయితే పట్టుకెళ్ళారనమాట. అన్న అయితే మందు తాగినట్టు ఉన్నాడు, మందే అనుకుంటున్నాను. అలాగనే ఇక్కడైతే మాలయాలో శుక్రవారం బయటికి వెళ్ళి మందులు తాగటము, అదే ఏదో ఆ మగవాళ్ళు ఆటలు ఆడతారు కదండి, చెమ్మ చెక్క ఆటలు అంట, అలాంటి ఆటలు ఆడతారు కదా, అలాంటి ఆటలు అయితే ఆడుతూ పోలీసు వాళ్ళకైతే చిక్కుబడిపోయి మా ఫ్యామిలీకి ఇబ్బంది అయితే పడేటకైతే చేస్తున్నారు. తప్పుగా అయితే ఎవరు అనుకోకండి. మరి మనమంతా ఇండియన్స్ కదా, మనము ఒకరికొకరు మంచిగా ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ మరి అలాంటి పనులు అయితే మాలియాకి వెళ్ళినప్పుడు చేయకాకండి, పోలీసుల చేతల్లో చిక్కకాకండి. నిన్నైతే చాలా అంటే చాలా బాధ అయిపోయింది. అన్న అయితే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు, పోలీస్ ఆయన అయితే తరుముకుంటూ వెళ్ళి మరి అన్ననైతే పట్టుకొని కొట్టడం కూడా జరిగింది. చాలా అంటే చాలా బాధ అయిపోయింది అనమాట. నేనైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే అలాంటివి తీసి మరి వాళ్ళకు కొంచెం ఇదిగా ఉంటుంది కదా మనం ఇలా పబ్లిక్లో వీడియోలు పెట్టడం, అలా అనేసి నేనైతే వీడియో అయితే తీయలేదండి. మా కళ్ళకి ఎదురుగానే అన్ననైతే పట్టుకెళ్ళారనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఫ్యామిలీని అయితే గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని ఇక్కడికైతే వస్తారు. అలాగని ఫ్యామిలీ కోసం మంచిగా ఉండండి, మంచిగా కష్టపడుకొని ఇళ్ళకైతే వెళ్ళి ఫ్యామిలీని చూసుకోండి. ఎవరు తప్పుగా అయితే అనుకోకాకండి, బ్యాడ్గా కామెంట్ అయితే పెట్టకాకండి ఫ్రెండ్స్, సరేనా? మన ఫ్యామిలీ కోసం ఇక్కడ వచ్చాము, మన జాగ్రత్తలు మనకు ఉండాలి. ఇది మన ఊరు కాదు, మన దేశం కాదు. ఇక్కడ మనం ఏ ఇబ్బందులు పడినా మనం బయటకైతే వచ్చేది చాలా కష్టం అన్నమాట. అలాగని అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. అలాగనే నేనైతే కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నానండి, చూసేయండి. ఇవి అయితే రెడీమేడ్ జాకెట్లు అండి. చీర అయితే తెచ్చుకున్నాను. మనకు ఆడవాళ్ళకు ఎక్కడికి ఉన్నా కానీ చీరలు, రైకులు, దండలు కావాలి కదా. మరి ఈ చీర అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నది? బాగుంది ఆ చీర. నాకైతే ఇష్టమైన కలర్ అయితే ఇదనమాట. అలాగనే ఇదొక కలర్ అండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయా? మా చెల్లెలు అయితే వచ్చి ఇక్కడ 8 నెలలు అయిందండి. చాలా కొత్తగా అయితే వచ్చింది. తనకైతే ఇంట్లో ఏమి వస్తువులు కొనిపించరనమాట. నేనైతే చెల్లెల కోసమే బయటికి వెళ్ళానండి. చెల్లెలకి ఏమన్నా తీపిచ్చి చెల్లెలు చూసి వద్దామని. అరబ్బీ కూడా రాదు, కొత్తగా అయితే వచ్చిందనమాట. మరి చెల్లెలకైతే కొన్ని కొన్ని తీపిచ్చి వచ్చానన్నమాట. షాంపులు, సబ్బులు బయటకైతే రాలేదు, నేనే తీసుకుపోయి ఇచ్చాను. షాంపులంట, సబ్బులంట, మరి అవసరమైనవి తినడానికి అయితే చెల్లెలకైతే ఇచ్చానండి. అక్క చెల్లెల బంధం అంటే ఇలా ఉంటుంది, తల్లితో సమానము అక్క చెల్లెలు అంటే. తల్లి ప్రేమ ఎలా ఉంటుంది, అక్క ప్రేమ కూడా అలాగనే ఉంటుంది కదా. చాలా ఏడ్చేసింది మా చెల్లెలు నా కళ్ళ చూసి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కమ్మలు? బాగుండాయా?
في نص دجاج داخل.
ها؟
نص دجاج في داخل.
وين؟ هنا؟
داخل في، أنا بلين سويتي.
عندي هاتي شوي برا هذا زين؟ عندي هاتي هذا برا شوي زين؟
برا؟
أيوة، خلي برا.
ايه، نص دجاج. చూడండి ఎలా ఉంది దండ, బాగుంది కదా? చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. నల్లపూసల దండ అండి, చాలా బాగుంది. ఇదైతే బంగారం కాదులేనండి, ఇదైతే 1 గ్రామ్ గోల్డ్ అనమాట. ఇది ఒక చైను. మనమైతే ఇప్పట్లో బంగారం అయితే కొనలేమండి. ఇలా అయితే తెచ్చుకున్నాను. అలాగనే చెల్లెలకైతే అవసరమైన కూడా మా చెల్లెలకైతే కొనిపెట్టి వచ్చాను అనమాట. చెల్లెలకల్లా చూసి చాలా బాధ అనిపిస్తుంది. కొత్తగా వచ్చిందనమాట. మాట కూడా అరబ్బీ కూడా రాదండి, చాలా కష్టంగా ఉంది. ఇంట్లో అయితే ఏమి కొనిపించరు అనమాట. అలాగనే చెల్లెలు కొన్ని తినే వస్తువులు, షాంపులు, సబ్బులు అలా చెల్లెలకు అవసరం ఉండేటైతే తీసి ఇచ్చాను. మకం చూసి వాళ్ళకి చెల్లెలు అయితే ఏడ్చేసింది, చాలా బాధ అనిపించింది అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో అయితే? నచ్చినట్టుంటే ఒక లైక్ ఇచ్చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి నేనైతే కొన్ని కూరగాయలు తెచ్చుకున్నాను, అవి కొన్ని చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఏదైతే వట్టి చేపలు అయితే తెచ్చుకున్నానండి. ఎలా చూడండి, వట్టి చేపలు అయితే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. అలాగనే అయితే మొట్టికాయలు అండి, నాకు ఇష్టమైన మొట్టికాయలు తాలింపు అనమాట. అలాగనే చెల్లెలకైతే మామిడికాయలు, గోంగూర, మొట్టికాయలు అలాగైతే కొన్ని తినడానికి అలా అయితే తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట.